ఈ నెల 25న సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం 18వ వార్షికోత్సవ మహాసభ నిర్వహించినట్లు సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షుడు పొనుగోటి హనుమంతరావు తెలిపారు. ఈ మహాసభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సోమవారం మర్రిగూడ బైపాస్లోని సుశ్రుత గ్రామీణ వైద్యులు సంఘం భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సుశ్రుత గ్రామీణ వైద్యులు సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షుడు పొనుగోటి హనుమంతరావు మాట్లాడుతూ ఈ నెల 25న సుశ్రుత గ్రామీణ వైద్యులు సంఘం 18వ వార్షికోత్సవ మహాసభ నిర్వహించినట్లు తెలిపారు. మహాసభ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం బజార్లోని పద్మశాలి భవన్ నుండి ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ఈ మహాసభకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న ఈ సభకు గ్రామీణ వైద్యులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు బొల్లేపల్లి శ్రీనివాసరావు, దాసోజు సత్యనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి గోగిరెడ్డి నరసింహారెడ్డి, కోశాధికారి చొల్లేటి బ్రహ్మచారి, ప్రచార కార్యదర్శి మహమ్మద్ నజీరుద్దీన్, ఉపాధ్యక్షుడు పాలకూరి వెంకటేశ్వర్లు గౌడ్, జిల్లా కన్వీనర్ గుణగంటి రాజశేఖర్రావు, గౌరవ సలహాదారుడు వనం యాదగిరి, మారోజు మదనాచారి, కృష్ణారెడ్డి, పెనుగొండ అనిత, మణికుమారి, నాగిళ్ల అంజయ్య, ప్రభుదాస్, లక్ష్మణాచారి, ప్రశాంత్, శివరాం గాంధీ, పెరిక నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
సుస్థ గ్రామీణ వైద్యుల సంఘం 18వ వార్షికోత్సవ మహాసభ జరుపుకుంటున్నాం. ప్రతి ఆర్ఎంపీ కూడా పాల్గొనాలి. ఇది ఒక సంకేతంగా ప్రభుత్వానికి మనం తెలియజేసే విధంగా మీరందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు గడ్డు కాలం, ఎందుకంటే ఇన్ని రోజులు మన మీద ఆర్ఎంపీ సేవలు అందరూ వినియోగించుకున్నారు, వద్దంటున్నారు. కాబట్టి మనం దాన్ని కంపల్సరీ సద్వినియోగం చేసుకునేటట్టుగా ప్రభుత్వానికి ఇంతమంది నిరుద్యోగం ఉంది, ఈ నిరుద్యోగాన్ని మరి రేపు ఏం చేసి బతకాలనే ఆలోచన, గవర్నమెంట్ బంద్ చేస్తానే ఆలోచనలో ఉన్నారు. మంత్రి గారికి వివరిస్తాం, ఇటు ముఖ్యమంత్రి గారికి మంచి సంకేతం పోతుంది, ప్లస్ అధికారులకు కూడా మంచి సంకేతం పోతుంది. అధికారులు కూడా వస్తారు కాబట్టి మన ఐక్యత చాటి వీరందరూ కూడా ఇంత నిరుద్యోగం ఉంది, వీరు కూడా గ్రామీణులు చేయాలనే ఆలోచన చేయాలనే ఆలోచనతో ఉంది, వీళ్ళందరికీ సర్టిఫికెట్లు ఇచ్చే ఆలోచన చేయాలని కూడా గవర్నమెంట్కి విన్నవించుకోవడానికి ఇది వేదిక ఏర్పాటు చేశాం. కాబట్టి ఆ వేదికను మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని మనకు అన్ని వసతులు ఇక్కడ ఉంటాయి కాబట్టి మీరందరూ కూడా ఉదయం 8 గంటలకు వచ్చి సాయంత్రం 5 గంటల దాకా ఉండాలని కోరుకుంటున్నాం.
సంఘం 25వ తారీఖు 12వ నెల 2024 బుధవారం ఉదయం 8 గంటలకు ప్రకాశం బజార్లో పద్మశాలి భవన్ నుంచి భారీ ర్యాలీ బయలుదేరి ప్రధాన వీధులైన ప్రకాశం బజార్ మీదుగా రాష్ట్రపతి రోడ్డు నుండి ర్యాలీ సాగుతుంది. కాబట్టి ప్రతి గ్రామీణ వైద్య సోదరుడు, 33 మండలాల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామీణ వైద్య సోదరుడు కూడా తప్పకుండా ఈ భారీ ర్యాలీలో అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ మహాసభకు విచ్చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇదే సందర్భంలో మన మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వస్తున్నారు, జిల్లా అధికారులు అందరూ కూడా వస్తున్నారు. అత్యధిక సంఖ్యలో మనం 70,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నామని చెప్తున్నాం. 70,000 మంది నిరుద్యోగులుగా ప్రభుత్వానికి భారం కాకుండా స్వయం ఉపాధి కల్పించుకొని బతుకుతున్నారనే సంకేతాన్ని మనం అధికారులకు తెలియపరిచినట్లు అవుతుంది. ఇదే సేమ్ మళ్ళీ ముఖ్యమంత్రి గారికి కూడా ఒక మంచి సంకేతం చూపించినట్టు అవుతుంది. కాబట్టి ప్రతి గ్రామీణ వైద్య సోదరుడు పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
గ్రామీణ వైద్యుల సంఘం సభ్యులందరికీ తెలియజేయున్నది. మరియు యాదాద్రి, నల్గొండ ఉమ్మడి జిల్లాలో ఉన్న సభ్యులందరూ ప్రతి గ్రామంలో వైద్యం చేస్తున్న ప్రతి గ్రామీణ వైద్యుడు సమావేశంలో పాల్గొని ఉన్నతాధికారులు వస్తారు కాబట్టి వారికి మనం మన విన్నపాలు వారికి చెప్తాము, ఒప్పచెప్తాము. మరియు అంతేకాకుండా ప్రకాశం బజార్లో 8 గంటలకు ర్యాలీలో ప్రతి ఒక్క వ్యక్తి పాల్గొని ఈ కాలేజీ గుండా మన సంఘ భవనం కాడికి వచ్చి జయప్రదం చేయాలని కోరుతున్నాం.